ఆయిల్లో మనం బ్రింజాలు వేసుకున్నామండి. బ్రింజాలు చిన్న బ్రింజాలు లేదు, లేకపోతే బ్రింజాలు అయితే స్టఫ్ చేసి వేసేదాన్ని. సో నేను పెద్ద బ్రింజాలు కనుక నేను పీసెస్ కింద కట్ చేసుకుని కొంచెం ఆయిల్ వేసి అందులో బ్రింజాలు వేయిస్తున్నాను. ఇప్పుడు ఇందులో చిన్న చింతపండు యాడ్ చేసుకోవాలండి మనం. ఓకేనండి. ఇప్పుడు ఇందులో చింతపండు యాడ్ చేసుకున్నామండి మనం, చిన్న పీస్. ఇదిగో చూసారు కదా, ఇక్కడ యాడ్ చేశాను నేను చిన్న చింతపండు. అలా వేసి దానిపైన అలా పెట్టేసి కలిపేసి ఒకసారి మూత పెట్టి మగ్గనివ్వాలండి. చిన్న పీస్ వేసుకుంటే సరిపోతుంది మీకు. చింతపండు చూసారు కదా, ఎక్కువ మరీ ఎక్కువైతే బాగోదు, చిన్నది వేసుకోవాలంటే. ఇప్పుడు దీని మీద మూత పెట్టి కవర్ చేసి సిమ్లో పెట్టి మగ్గనివ్వాలండి. సో ఇలా కవర్ చేసి సిమ్లో పెట్టి మగ్గనివ్వాలి. ఈ లోపల మనం ఒక తవా పెట్టుకోవాలండి. తవా పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసుకుని అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలండి మనం. కొంచెం లైట్గా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఆయిల్ యాడ్ చేసుకున్నాక మనం ఇప్పుడు ఏం చేయాలంటే అందులో మనకు కావాల్సినవి చూడండి, అల్లము, మినపప్పు, ఒక పావు స్పూను జీలకర్ర, ఒక పావు స్పూన్ ఆవాలు, రెండు స్పూన్ల మనకి నువ్వుపప్పు అండ్ ఎండుమిరపకాయలు అండి. దీనికి కావాల్సినవి ఇవి. ఆయిల్ వేడెక్కింది కదా, వేడెక్కాక యాక్చువల్గా అల్లం ఒకటి పక్కకు తీసుకుని మిగతావన్నీ వేసి వేయించేయాలండి ఇందులో. ఇది ఇప్పుడు బాగా ఎర్రగా వేగనివ్వాలండి. ఇది కొంచెం వేగుతూ ఉండగానే అందులో మనం అల్లం కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎర్రగా అయ్యే వరకు వేగనిచ్చి ఇందులో కొంచెం మనము ఉప్పు పసుపు యాడ్ చేసుకుని మిక్సీ వేసేసుకోవాలండి. అంతే. ఇది ఎర్రగా వేగనిచ్చి గార్లిక్ లైక్ చేసే వాళ్ళు ఇందులోనే ఒక గార్లిక్ కూడా వేసుకోవచ్చండి. రెండు రెండో మూడో మీ ఇష్టం, మీ టేస్ట్ని బట్టి. యాక్చువల్గా అయితే గార్లిక్ లేకుండా ఇలాగే బాగుంటుంది టేస్ట్. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగా ట్రై చేసుకోవచ్చు, ఇలాగా ట్రై చేయొచ్చు.
బట్ తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు యాక్చువల్గా ఇలా వేగిన వెంటనే ఇది పేస్ట్ చేస్తాం కదండి మిక్సీలో వేసి, ఆ పేస్ట్ని బ్రింజాల్లో కూరి ఆ బ్రింజాలని ఆయిల్లో వేసి మగ్గనిస్తాము మనం. ఇప్పుడు మనకి చిన్న బ్రింజాలు మనకి దొరకలేదు కనుక నేను పీసెస్ వేసానండి. అందుకని పీసెస్ ముందు వేగనిచ్చి ఇప్పుడు ఎలాగో ఇది వేగిపోయిన ముద్ద కనుక అందులో వేసి వేయించి తీసేస్తాం. స్టఫ్ చేసింది అయితే కొంచెం లైట్గా మగ్గాలి కదా, అందుకని ముందే స్టఫ్ చేసేసి తర్వాత మగ్గనిస్తాం అనమాట. ఇప్పుడు అది ఫ్రై అయిపోతున్నాయి కదండి ఆల్రెడీ బ్రింజాల ముక్కలు. ఇప్పుడు ఇది మనం మిక్సీ వేసేసుకుని డైరెక్ట్ ఈ పేస్ట్ని అందులో వేసేస్తే సరిపోతుందండి. మీకు వేసి చూపిస్తాను ఒక నిమిషం. ఈసారి చిన్న బ్రింజాలు దొరికితే తప్పకుండా స్టఫ్ కర్రీ కూడా చేసి పెడతామండి. బట్ మీది ఎంకరేజ్మెంట్ కావాలి మాకు. మీరు ఎంకరేజ్ చేస్తుంటే మేము ఎక్కువ ఇది చేయడానికి కుదురుతుంది. వెజిటేబుల్స్ కూడా ఎక్కువ పిల్లలకి వాళ్ళకి ఇలా టేస్టీ టేస్టీగా చేసి పెడితే వెరైటీ వెరైటీగా వాళ్ళు తింటారండి. హెల్త్కి చాలా మంచిది కనుక ఇవన్నీను. ఇందులో అవన్నీ మనకు కావాల్సినవన్నీ మినపప్పు బలమే, నువ్వుపప్పు చాలా ఇది. విడిగా అయితే మన వాళ్ళు నువ్వుపప్పు తినడం చాలా కష్టం. ఏ పిజ్జాలు బర్గర్లు వెళ్ళే ఒక ఒక పది పదిహేను బదులు మనకి ఏం సరిపోతాయండి, సరిపోవు కదా. ఇలా వెళ్తే చాలా మంచిది. నెక్స్ట్ జీలకర్ర, జీలకర్ర డైజెషన్కి చాలా మంచిది. అండ్ పిల్లలకి అలాగని ఎక్కువ స్పైస్ కాదు, అలాగని స్పైస్ లేకుండా మనం తీపి అలవాటు చేస్తే రేపు లేనిపోని ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయండి. అందుకని వాళ్ళకి అన్నీ కరెక్ట్గా అలవాటు చేయాలి, పులుపు కారం తీపి అన్నీను. సో అన్ని వెజిటబుల్స్ కూడా నేను కాకరకాయ కూడా నేను పిల్లలకి అలవాటు చేస్తానండి. సో నేను కాకరకాయతో కూడా చాలా వెరైటీలు చేస్తాము, ఈసారి అవి కూడా పెడతాను మీకు. తప్పకుండా మాత్రం లైక్ చేస్తూ ఉండండి. Thank you. చూసారు కదా, ఇవి ఎర్రగా వేగుతున్నాయి ఇవి. ఇప్పుడు ఇది వేగుతుందండి. ఇది ఇప్పుడు మనం మిక్సీలో వేసుకుని ఉప్పు పసుపు యాడ్ చేసుకుని ఇందులో మనం మిక్సీ వేసేసుకోవాలి. వేగిపోయింది కదండి. ఇప్పుడు ఇందులో మనం ఉప్పు పసుపు యాడ్ చేసుకుని మనం టేస్ట్ తగ్గట్టు ఉప్పు అండి, మీ ఇష్టం, అదే ఉప్పు యాడ్ చేసుకుని మనం మిక్సీ వేసేసుకోవాలి. ఇది యాక్చువల్గా మిక్సీ వేస్తే ఇలా వస్తుందండి. ఇప్పుడు స్టఫ్ చేసేటప్పుడు అయితే మనం ఇలా తీసి మనం స్టఫ్ చేయొచ్చు. కాకపోతే ఇప్పుడు మనం ఆల్రెడీ పీసెస్ కింద కట్ చేసాం కనుక ఇందులో లైట్గా మనం వాటర్ యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవచ్చండి. చూసారు కదా, ఇలాగ వస్తుంది పేస్ట్. సో ఇప్పుడు మనం బ్రింజాల్ పీసెస్ వేగిపోయాక అందులో ఈ స్టఫ్ యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసి చూపిస్తాం మీకు. ఇప్పుడు బ్రింజాలు వేగిపోయండి. ఇప్పుడు ఇందులోంచి మనం చింతపండు తీసేసుకుందాము.
మన చింతపండు రసానికి దేనికైనా యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇది వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులో స్టఫ్ యాడ్ చేసుకుందాం మనం. ఇప్పుడు చూస్తారు కదండి, బాగా ఫ్రై అయిపోయింది. స్టఫ్ ఇందులో యాడ్ చేసుకుని మనం బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడం అండి. యమ్మీ యమ్మీ కర్రీ రెడీ అండి. Thank you for watching.